ఒక కట్టెలు కొట్టుకునేవాడు రోజు కట్టెలు కొట్టుకుని ఇంటికి తీసుకొచ్చి అమ్ముకుని దాని వచ్చిన దాంతో బియ్యము, పప్పు, ఉప్పు అన్నీ కొనుక్కుని సంసారాన్ని గుమ్మణంగా సాగిస్తూ ఉంటాడు. ఒకరోజు అట్లాగే కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక సాధువు కనిపిస్తారనమాట. సాధువు కనిపించి ముందుకు పో నాయనా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అతను వింటాడు కానీ పట్టించుకోకుండా కట్టెలు తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. కట్టెలు అమ్ముకుంటే కానీ రోజు గడవని రోజు అతనికి రోజులవి. అందువల్ల ముందు కట్టెలు అమ్ముకుని ఇంటికి భోజనం తెచ్చుకోవాలి, వండుకోవాలి, అన్నీ ఉన్నాయని చెప్పి వచ్చేస్తాడు. భార్య ఎదురు చూస్తూ ఉంటుందని. కానీ అతను నిద్రపోయినా సరే మేలుకున్నా సరే అతనికి ఆ సాధువు చెప్పిన మాటే వినిపిస్తూ ఉంటుందన్నమాట. ముందుకు పో నాయనా, ముందుకు పో నాయనా అనే మాట వినిపిస్తూ ఉంటుంది. సరే కదా అని చెప్పి మరుసటి రోజున కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ కట్టెలు కొట్టుకుంటూ కొట్టడం అయిన తర్వాత ఆ మోపుని అక్కడ పెట్టుకుని కొంచెం ముందుకెళ్తాడు. ముందుకెళ్ళి చూస్తే అతనికి ఏం కనిపిస్తుంది అంటే గంధం చెట్లు కనిపిస్తాయి అనమాట. ఓహో, అందుకే సాధువు నన్ను ముందుకెళ్ళమని చెప్పడం జరిగింది. ఈ కట్టెలు కొట్టుకోవడం కన్నా కూడా ఈ గంధం చెక్కలు కొట్టి అమ్మితే కనుక ఇంకా చాలా ఎక్కువ లాభం వస్తుంది నాకు అని చెప్పి అనుకుంటాడు. అనుకుని గంధం చెట్లు కొట్టుకుని తెచ్చుకుని అమ్ముకుంటాడు అనమాట. మామూలుగా కట్టెలు కొడితే ఒకరోజు అమ్ముకుంటే ఆ ఒక్క రోజుకి మాత్రమే సరిపోతుంది ధనం. అదే గంధం చెట్లు కొట్టి అమ్మితే కనుక ఒక వారం రోజులకి సరిపోతుంది. ఆ గంధం చెట్లు కొడితే అది అమ్మితే వచ్చిన డబ్బులు వారం రోజులకి సరిపోతుంది. అందువల్ల అతను గంధం చెట్లు కొట్టుకుంటూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మళ్ళీ ఆ సాధువు చెప్పిన మాట అతనికి వినిపించి ఇంకొంచెం ముందుకు వెళ్తాడు. వెళ్తే అతనికి అక్కడ వెండి గనులు దొరుకుతాయి అన్నమాట. అతను మోసుకొచ్చుకోగలిగినంత వెండిని మోసుకొచ్చుకొని అమ్ముకుని వారం రోజులకి ఒకసారి కట్టెలు కొట్టుకునేవాడు ఇప్పుడు నెల రోజులకి, 2 నెలలకి తెచ్చుకోవడం, వెండి తెచ్చుకోవడం, అదంతా అయిన తర్వాత మళ్ళీ వెండి తెచ్చుకోవడం, అమ్ముకోవడం, తినడం, చాలా హ్యాపీగా గడుస్తుంది. అయినా సరే సాధువు చెప్పిన మాట మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది అతనికి. సో ఇంకొంచెం ముందుకెళ్ళాడు. అక్కడికి వెళ్తే ఏమైంది, బంగారం గనులు ఉన్నాయి. బంగారం గనులు ఉండడం వల్ల అతను ఎంత మోసుకోగలిగితే అంత బంగారాన్ని మోసుకొచ్చుకుని అమ్ముకుని తినటం బిగించేశాడు. తినటం ఏంటి, చక్కగా ఇల్లు కట్టుకోవడము, ఒక స్థిర స్థాయి అనేది వచ్చేసిందనమాట అతనికి. బంగారాన్ని తెచ్చుకుంటున్నాడు, హాయిగా అమ్ముకుంటున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, అన్నీ తనకు కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చుకున్నాడు, మంచిగా ధనవంతుడైపోయాడు. కొన్ని రోజులు అలా గడిచిన తర్వాత అతనికి మళ్ళీ ముందుకెళ్ళు నాయనా అనే సాధువు చెప్పిన మాట వినిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకొంచెం ముందుకెళ్తే వజ్రాలు దొరుకుతాయి. అలా ఇంకొంచెం ముందుకెళ్తే వైడూర్యాలు దొరుకుతాయి. అలా ముత్యాలు, పగడాలు, రత్నాలు అసలు అన్నీ రాసులు రాసులు తెచ్చుకుంటాడనమాట. అతను ఎంత మోసుకోగలిగితే అంత మోసుకుని తెచ్చుకుంటాడు, అమ్ముకుంటాడు, వ్యాపారం పెడతాడు. చాలా అసలు చాలా అంటే చాలా గొప్పవాడు, ధనికుడు అయిపోతాడు అనమాట. చాలా పెద్ద ధనికుడు అయిపోయిన తర్వాత చాలా ఏళ్ళు గడుస్తుంది అట్లాగా. చాలా ఏళ్ళు గడిచినా సరే అతనికి మళ్ళీ సాధువు చెప్పిన మాట జ్ఞాపకానికి వస్తుంది. మళ్ళీ మళ్ళీ అదే మారి మోగిపోతుంది అనమాట చెవులు. ఇదేంటి సాధువు ఇంకా ముందుకు వెళ్ళమని చెప్పాడు నన్ను, అసలు ఇంకా ముందుకెళ్తే ఏంటుంటుందో తెలుసుకోవాలి నేను అని చెప్పి ఇంకా ముందుకెళ్తాడు. ముందుకెళ్తే అతనికి ఒక పాత శివాలయం కనిపిస్తుందండి. ఎంతో ప్రాచుర్యం కలిగిన పాత శివాలయం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి శివుడిని చూడంగానే తన్మయత్వం చెంది ఇదంతా కూడా మిథ్య అని అర్థమయ్యి అతను మంచి సాధనలోకి వెళ్ళిపోతాడండి. ఆ యోగ సాధనలోకి వెళ్ళిపోవడం వల్ల మహాత్ముడైపోయి శివుడిలో ఐక్యమైపోతాడు. ఆ సాధువు చెప్పింది ఏంటండి, ముందుకెళ్ళు నాయనా అంటే ఎవరివైనా చేరాల్సింది శివైక్యంలోకి, చివరికి చేరాల్సింది అదే. ఇక్కడ ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని బిల్డింగులు కట్టినా, ఎంత బంగారాన్ని పొదుపు చేసినా, పోగు చేసుకున్నా ఏది కూడా మనం తీసుకెళ్ళటానికి కుదరదండి. అందరం చేరాల్సింది భగవంతుల్లోకి. తెచ్చేదేమీ లేదు, తీసుకెళ్లేది ఏమీ లేదు, అది అందరికీ తెలిసిన విషయం. అలా అని బతకటానికి కావాల్సింది సంపాదించుకోవద్దా అనేది కాదండి. మనకి బ్రతకడానికి కావాల్సింది సంపాదించుకుంటూనే మనకున్న సమయంలో దైవ సన్నిధిని చేరుకోవడం ఎలా అనేది సాధన కూడా మనమే చేసుకోవాలి. ఇహంలో బతకడం నేర్చుకున్నాము, అలాగే పరంలో ఎలాగా మనని మనం పరమపదం ఎట్లా చెందాలి అనేది కూడా నేర్చుకోవాలి. కాబట్టి దేవుణ్ణి చేరుకోవడం ఎలా అనే దాని మీద కూడా మనం సాధన చేయాలి. ఫిజికల్ ఎక్సర్సైజెస్, హెల్దీ ఫుడ్ ఎట్లా అయితే ఇంపార్టెంట్, అట్లాగే స్పిరిచువల్ ఎక్సర్సైజెస్ కూడా చాలా ఇంపార్టెంట్. భగవద్ నామస్మరణ చేయడం అనేది కలియుగంలో చాలా ప్రభావితం చేయగల మహోన్నతమైన ఆయుధం. ఆ నామ సంకీర్తన, మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడు నామ సంకీర్తన చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటే భగవంతుడే మనకి దారి చూపిస్తాడు. నిన్ను నువ్వు తెలుసుకోవడం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్తాం అనేది స్పష్టంగా అర్థం చేసుకోవడం.